మోర్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. మిక్స్డ్ కలెక్షన్, అతి చిన్న సూక్ష్మ లోపాల్లో మిక్స్డ్ కలెక్షన్ అండి. క్లియరెన్స్ సేల్ సారీ అయితే రెడ్ కలరు మనకి కథాన్ వస్తుంది ఫ్యాబ్రిక్. 799 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు నేను మీకు మొత్తం మిక్స్డ్ కలెక్షన్స్ క్లియరెన్స్ సేల్స్ ఇస్తున్నాను. మన నెంబర్కి వాట్సాప్ అన్న చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకు సెమీ జార్జెట్, సూపర్ ఉంది కదా చీర. ఇది కూడా మీకు 799, 799 రూపాయలు. Single sari also free shipping. Purple colour crazy ఉంది. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి, అన్నిటికీ పల్లోస్ ఉంటాయి, 6.5 మీటర్లు ఉంటాయి. ఏమన్నా చిన్న చితక, ఏమన్నా చిన్న చితక, చిన్న చితక వీవింగ్, చిన్న చితక వీవింగ్ మిస్టేక్ ఉంటే అడ్జస్ట్ అవ్వడమేనండి. మిస్టేక్ చెక్ చేసి చెప్పండి, ఉందో లేదో, ఎక్కడుందో. ఇలాంటివి మాత్రం అడగకండి. మనము 999, 1200 ఆ ప్రైజెస్లో పెట్టిన చీరలు ఈరోజు మీకు మంచి సేల్ ఇచ్చేస్తున్నాను. బంపర్ ఆఫర్ అండోయ్. Fabric semi georgette, chinon georgette 1300కి సేల్ చేసాము, 1399కి సేల్ చేసాము. 799కి మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్ ఇస్తున్నాను. ఈ చీర చూసారా? టిష్యూ చీర, టిష్యూలో కూడా కాస్ట్లీ టిష్యూ అన్నమాట. Completely bridal tissue sari, only 799. పల్లో చూడండి, బార్డర్ చూడండి, కంచి బార్డర్ అయితే వచ్చేసింది. ముంగాడోలా, ముంగాడోలా మెజంతా పింక్ కలర్, 799, 799 రూపాయలు. ఏ చీర అయినా కానీ లైక్ కొట్టేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. బెస్ట్ ఎవర్ ఆఫర్స్ అండి. Mixed collections, clearance sales, one by one stock మొత్తం క్లీన్ స్వైప్ చేసేద్దాము. చాలా చాలా మంచి ప్రైజెస్లో చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను మీకు ఇవ్వబోతున్నాను. ఆరెంజ్ కలర్ సెమీ జార్జెట్, ముంగాడోలా వైన్ కలర్. ముంగాడోలాకి బ్లౌజెస్ ఉండవు, ఓకేనా? ముంగాడోలాకి బ్లౌజెస్ ఉండవు. రిమైనింగ్ అన్నింటికి కూడా మనకి బ్లౌజెస్ అయితే ఉంటాయి. So please do like, share and subscribe. మీకు ఏ చీర నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వాట్సాప్లో మన నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, 7799084228. Semi georgette, ice blue colour sari, two sides raw mango scallop అయితే వచ్చింది. ఇది కూడా మనకి semi georgette wine colour sari, only at the price of 799. అసలు 799 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వచ్చే సారీసే కాదు. So one more beautiful sari అండి. రెడ్ కలర్ కథాన్ వస్తుంది, golden weaving, completely bridal sari, completely Nita Ambani sari ఇది. Only 799. Single sari also free shipping. And one more sari, semi georgette, chinon georgette, semi georgette, parrot green colour. మీరు ఏ జార్జెట్ అనుకుంటే అది. జార్జెట్ శారీ అండి. 1500కి అమ్మాము. జార్జెట్ మీద చికెన్ కారీ వర్క్, ఇదంతా కూడా మనకు బాందిని డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఓన్లీ 799. ఈ శారీకి కూడా మీకు బ్లౌజ్ అయితే ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది ముంగాడోలా, దీనికైతే బ్లౌజ్ లేదు. సంపంగి కలర్ అయితే చాలా మంది అడుగుతున్నారు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసి 7799084228 మన బుకింగ్ నెంబర్. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి రామ్యాంగో స్కెల్లప్ వచ్చింది.
అసలు క్రేజీగా ఉన్నాయండి సారీస్ అయితే, ఒక దానికి మించి ఒకటి అమేజింగ్ ఉంది కదా సారీ అయితే. రామ్యాంగో స్కెల్లప్ టూ సైడ్స్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి chinon georgette, apple green colour chinon georgette, 799, 799 రూపాయలు మాత్రమే. So please do like, share and subscribe. మంచి గివ్ అవే అయితే ఇచ్చేద్దాము. ఎల్లో కలర్ అండి, అమేజింగ్ ఉంది కదా సారీ అయితే. మంచి బార్డర్ అయితే వచ్చేసింది, సూపర్బ్ ఉంది. చినాన్ జార్జెట్ క్రేజీగా ఉంటుంది, హాయిగా నెరవ ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా వచ్చేస్తుందండి. సెమీ జార్జెట్స్ ఇవి, సెమీ కథాన్స్ లాగా మనకి సెమీ జార్జెట్స్. పైన బార్డర్ చూడండి, రెడ్ కలర్ మంగళగిరి చెక్స్, మళ్ళీ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో చూడండి సారీ అయితే. ఆఫ్ వైట్ కలర్, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రిటర్న్ ఎక్స్చేంజ్ అయితే ఉండదు. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అన్నవి ప్లేస్ చేసేసుకోండి. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, apple green colour, apple green colour semi georgette sari. One more sari అండి, lilac purple colour semi georgette, super సే సూపర్ ఉంది సారీ అయితే. అసలు నీతా అంబానీ సారీ అండి, అసలు ఎంత బాగుందంటే చీర. బిగ్ బార్డర్ వచ్చింది, ఇక్కడ వచ్చేసేటప్పటికి డైమండ్ కాన్సెప్ట్ వచ్చింది, అద్దిరిపోతుంది సారీ అయితే. ఓన్లీ 799. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ముంగాడోలా మంగళగిరి చెక్స్ బెనారసి వీవింగ్, 799 రూపాయలండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి. ముంగాడోలాకి బ్లౌజెస్ ఉండవు, ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుంది, ఈ టైప్ వాటికి తప్ప ప్రతి సారీకి అయితే బ్లౌజ్ ఉంటుంది. సో ఏది కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్లోకి అయితే వెళ్ళిపోండి. ఎలా ఉంది చీర? సెమీ జార్జెట్, సెమీ జార్జెట్స్ కూడా మనకి చినాన్ జార్జెట్స్ అని 1700 1600కి సేల్ అవుతున్న ప్రోడక్ట్ అండి. మీకోసం mixed collection clearance sale. Apple green colour, అద్దిరిపోలా చీర, అసలు మామూలుగా లేదు. దీనికి కూడా బ్లౌజ్ ఉంది, అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ముంగా డోలా అండి. వావ్, రామాంగో స్కెల్లప్ చూసారు కదా, టూ సైడ్స్ రామాంగో స్కెల్లప్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకు baby pink colour, baby pink colour amazing అంటే అమేజింగ్ ఉంది చీర. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మనకు బెల్లం కలర్ అనమాట. బ్లౌజ్ చూసారా, బుట్టీస్తో బ్లౌజ్ అయితే వచ్చింది. ఏదైనా 799 రూపాయలు. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ముంగాడోలా, ముంగాడోలాకైతే బ్లౌజ్ ఉండదు. సో మేము బ్లౌజ్ ఉండిద్ది అని తీసుకున్నాము అలాంటి మాటలు అయితే చెప్పకండి అబ్బా, ప్రతిదీ విని తీసేసుకోండి. లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి, మంచి గివ్ అవే ఇస్తాను. ఇది కూడా రామాంగో స్కెల్లప్ వచ్చింది. సెమీ జార్జెట్కి మనకి రామాంగో స్కెల్లప్ అయితే వచ్చేసింది. అస్సలు బంపర్ సేల్స్ అండి. వన్ బై వన్ మీకు ధూమ్ ధమాకా వీడియోస్ అయితే ఇచ్చేస్తాను. ఒక్క వీడియోని కూడా మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారనుకుంటే కనుక ఫీల్ అయిపోతారు. బెస్ట్ ఆఫర్స్ అన్నవి వీడియోస్లో ఇస్తున్నాను. లైవ్ పెడితే అందరికి అందట్లేదు అందట్లేదు అంటున్నారు. సో మెహందీ గ్రీన్ కలర్ ముంగాడోలా, apple green colour semi georgette sari, super ఉంది కదా శారీ అయితే. One more sky blue colour sari అండి, అమేజింగ్ ఉంది శారీ అయితే, క్రేజీకే క్రేజీగా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఎంత బాగుందో చూడండి, off white, Off white sari, semi georgette వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. ఇది కూడా ఆఫ్ వైట్, ఇది కూడా మనకి సెమీ జార్జెట్ అండి. మెహందీ గ్రీన్ కలర్ స్కెల్లప్ చూడండి, మనకి టూ సైడ్స్ రామాంగో స్కెల్లప్ అయితే వచ్చేసింది. ఏ చీర అయినా కానీ 799 రూపాయలు. ఆపిల్ గ్రీన్ కలర్ క్రేజీ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, బాడీ హగ్గింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి డిజిటల్ ప్రింట్ సింగిల్ పీస్ ఉంది. సో 799లో క్లోజ్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా మనకు వచ్చేసేటప్పుడు ఆపిల్ గ్రీన్ కలర్ శారీ అండి. అయిపోయినాయి. ఇంకా మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. One more beautiful sari, amazing అంటే అమేజింగ్ ఉంది. డబుల్ బార్డర్, డబుల్ షేడ్ వచ్చింది, చాలా బాగుంది. So please do like, share and subscribe. Thanks for watching.